Hi friends, welcome to our simple vibes. ఇవాళ మీ ముందుకి కొత్త స్టోరీతో వచ్చాను. ప్లీజ్ దీన్ని కూడా ఎలా ఉందో చూసి లైక్స్, కామెంట్స్ పెంచండి. నీ జతై చేరాలని నీకై వేచానే పార్ట్ 1. ఇష్టంగా మనసు పడి చేసుకున్న పెళ్ళి చిరకాలం బాధని మిగిల్చింది. కడదాకా ఉంటుంది అనుకున్న బంధం మధ్యలోనే దూరమైతే, అలా దూరం చేసుకోవాల్సిన పరిస్థితిలో మాంగళ్య బంధం మీద నమ్మకం ఉంటుందా? అతడి అరచేతిలో ఆమె మెడలో కట్టిన తాళి నిస్తేజంగా ఉంటే ఎడారిలా మారిన అతడి జీవితంలోకి వసంతం వస్తుందా? 5 నిమిషాల ముందు తన భార్య, కానీ ఇప్పుడు ఏమీ కాని ఒక పరాయి అమ్మాయి. ఇద్దరికి పెళ్ళి అయింది అని పేరే కానీ కలిసున్నది ఏమాత్రం లేదు. అతడు ఆమెని ఇష్టపడితే ఆమె మరొకరిని ఇష్టపడింది. తల్లిదండ్రుల ఒత్తిడి మధ్య ఆ ఇద్దరిలో మాంగళ్య బంధం చేరిందే కానీ మనసులో ఇమడలేకుండా పోయింది. ఎన్నో నిద్రలేని రాత్రులు వారిద్దరి మధ్య నిశ్శబ్దంగా దొర్లితే, ముందుకు సాగుతున్న కాలంలో అనుకోని నిజం అతడి ముందు బయటపడింది. ఇష్టం అనేది జంటలో ఒక్కరికి ఉంటే సరిపోదు, ఆ ఇద్దరికి ఉంటేనే ముందుకు నడిచేదైనా, సుఖమైన జీవితం జీవించేది అయినా. నమ్మకం, ప్రేమ లేని చోట ఏ బంధమైనా సరే అది వ్యర్థం కూడా. అతడి నిర్ణయం ఇద్దరిని విడదీసి మరో వైపుకు చేర్చింది. అతడి ప్రయాణం ఒంటరిది అయితే ఇంకొకరి జత కలిసిన ప్రయాణం. ఇక తిరిగి ఆమెని చూడాలి అనుకోని అతని అడుగులు ఆమెని వీడి దూరంగా పడ్డాయి. చివరికి అతని జీవితం ఎవరితో ముడిపడింది? ఈ మధ్యలో అతడి మనస్థితి ఎలా ఉంటుంది? అతడు ఏ విధంగా మారాడు అని చెప్పేదే ఈ కథ. చిన్నగానే ఉంటుంది స్టోరీ. మినిమం 15 ఎపిసోడ్స్ లేదా 10 ఎపిసోడ్స్ మాత్రమే ఉంటాయి. ఇక స్టోరీలోకి వెళ్దాం. అతడి ఎదురుగా లెక్కలేనన్ని అమ్మాయిల ఫొటోస్. కానీ అతడి చూపు ఏ ఒక్క ఫోటో మీద పోనించక ల్యాప్టాప్ని చూస్తూ కీబోర్డ్లో అతడు తన కాలేజ్కి రిలేటెడ్గా ఏవో చెక్ చేస్తూ ఫింగర్తో చక్క చక్క ప్రెస్ చేస్తూ గంభీరంగా తన పనేదో అతడు చేసుకుంటున్నాడు. Excuse me sir, may I coming?
కమింగ్ అని సింహగర్జనలా వచ్చింది అతడి స్వరం. అతడి ఛాంబర్లోకి బోనులోకి జింకపిల్లలా వణుకుతూ అడుగుపెట్టింది స్పందన. ఎదురుగా ఉన్న అతడితో, సార్ ఈ ఫైల్ మీద మీ సైన్ కావాలి, మొత్తం చెక్ చేశాను, నో ఎర్రర్స్ అని బెదురుతూ చిన్నగా చెప్పింది స్పందన. మనీ అకౌంట్స్ ఎర్రర్స్ ఉన్నాయా లేవా అని చెప్పాల్సింది నువ్వా నేనా అన్నాడు వరుణ్. మీరే. సరే నువ్వు చెప్తే నేను ఉన్నది ఎందుకు? పోనీ మీరే చెక్ చేయండి సార్. ఇక్కడ చైర్మన్ నువ్వా నేనా, నాకే ఆర్డర్లు వేస్తున్నావు అన్నాడు వరుణ్. మీరే అని చెప్పి ఇంకేం మాట్లాడితే ఏం మాట్లాడతాడో అని సైలెంట్ అనే పదార్థాన్ని బ్లైండ్గా ఫాలో అయ్యింది స్పందన. కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి తనని మాట్లాడనివ్వకుండా చేస్తున్న వరుణ్ స్కందని తిట్టుకునే పనిలో పడింది స్పందన. ఏంటి తిట్టుకుంటున్నావా నన్ను అన్నాడు వరుణ్. అన్నీ తిట్టుకునే మాటల్లో మాట్లాడతాడు, మళ్ళీ తిట్టుకుంటున్నావా అని ఎలా అడుగుతున్నాడు దొంగ సచ్చినోడు అని తిట్టుకోవడంలో ఇంకాస్త డోస్ పెంచింది స్పందన తన మనసులోనే. సార్ సైన్ అంది స్పందన. చేస్తాలే స్లోగా, స్టే here. తల ఏమాత్రం పైకెత్తని వరుణ్ స్కందని ముఖం చిట్లించుకుని చూస్తుంది స్పందన. 5 నిమిషాలు కాస్త 10 నిమిషాలు, 10 నిమిషాలు కాస్త గంట అయ్యేసరికి కాలు లాగడం మొదలయ్యాయి స్పందనకి. కావాలని చేస్తున్నాడు అని తిట్టుకుంటూ ఉన్న మిడుగుడ్డలాంటి కళ్ళతో ఓపెన్గా సైట్ కొడుతుంది స్పందన వరుణ్కి. ఇలా ఎక్స్ట్రా చేసి నాతో స్పెషల్గా పనిష్మెంట్ ఇప్పించుకుంటావని అనుకుంటూ స్పందన నిల్చున్న పట్టనట్టు వదిలేశాడు వరుణ్ స్కంద. సార్ మీరు ఇచ్చిన వర్క్ నాకు పూర్తి అవ్వలేదు, సైన్ చేస్తే వెళ్ళిపోతాను అని అతడి మీద నుంచి చూపు తిప్పకుండా అడిగింది స్పందన. అది నాకు అనవసరం అని వరుణ్ అంటే, అయితే సైన్ చేయండి అంది స్పందన. చేయను, ఇప్పట్లో చేసే ఉద్దేశం కూడా లేదు. ఉఫ్, ఇతగాడు ఏ మెటీరియల్తో మేడ్ అయ్యాడో తెలియదు కానీ ఇలాంటి వాడికి నువ్వెలా కనెక్ట్ అయ్యావే స్పందు అంటూ తన మీద తనే జాలి పడిపోయింది స్పందన. గెట్ అవుట్ సైన్ చేసిన ఫైల్ని తన ముఖం మీదకి విసురుతూ, ఈ ఫైల్ తీసుకెళ్ళి ఎక్స్ట్రా కాపీ చేసిన ఫైల్స్ రూమ్లో పెట్టమని చెప్పాడు వరుణ్ స్కంద. ప్రేమించినంత మాత్రాన తగ్గి ఉండాలి అనే రూలేం లేదు అనుకుంటూ అతడికి తెలిసేలా మూతి తిప్పుకుంటూ వెళ్తున్న స్పందనని నడ్డి తిప్పుకుంటూ వెళ్తుంటే, నా ముందు అలా తిప్పుకుంటూ తిరిగితే నడవడానికి కూడా కాళ్ళు లేకుండా విరిచి చేతిలో పెడతానని చెప్పి పో అని అరిచాడు వరుణ్ స్కంద. అయ్యో రమా, వెళ్తున్నా సుమి, సారీ సార్ వెళ్తున్నా అంది స్పందన. ఆమెలో రూమ్ దాటిన మరుక్షణం అతని ఫోన్ రింగ్ అవుతూ డిస్ప్లే మీద మామ్ అని నేమ్ని చూస్తూ లిఫ్ట్ చేసి మా అన్నాడు వరుణ్ స్కంద. ఫొటోస్ పంపించాను నాన్న, చూసావా అని అడిగారు సీత మహాలక్ష్మి గారు. నా పెళ్లి విషయం మర్చిపోమా, ఇప్పట్లో ఇక ఆ ఊబిలోకి నేను దిగాలి అని అనుకోవట్లేదు మళ్ళీ అని వరుణ్ అంటే, ఒకసారి ఏదో జరిగిందని ప్రతిసారి అలాగే జరుగుతుంది అని ఆలోచించకూడదు. చెప్పే నువ్వేనా ఇలా నెగిటివ్గా ఆలోచిస్తున్నావు నానా అని అడిగారు సీతా మహాలక్ష్మి గారు. ఆ విషయం నాకు లేటుగా అర్థమైందమ్మా. ఏ ప్రాబ్లం రానంత వరకే నీతి సూత్రాలు చెప్తాం. వన్స్ ఒకసారి మన లైఫ్లోకి అవి ఎంటర్ అయినాక ఫేస్ చేసిన వాడికే తెలుస్తుంది అని చెప్పి ఫోన్ కట్ చేసి ఒక దీర్ఘ నిట్టూర్పు వదిలి తన వర్క్లో పడ్డాడు వరుణ్ స్కంద. జీవితంలో ఒక పెద్ద సంఘటన అతడిని కఠినంగా మారిస్తే, రాయిలా మారిన అతడికి వసంతంలా స్పందన వస్తే ఆమె ప్రేమని నిలుపుకుంటాడా లేక వదులుకుంటాడో చూద్దాం. ఏమంటున్నారు స్టోన్ హార్ట్ బాస్ అని అతని ఫ్రెండ్ అనగానే, ఎప్పట్లానే కొత్తగా ఏముంది జరిగేది, అదే పనిష్మెంట్, ఆయన మారరు మార్చరు కూడా. ఆయన జీవితంలో ఏదో జరిగింది కానీ బయటికి తెలియనివ్వట్లేదు, అది ఎలాగైనా కనుక్కోవాలి అంటూ తన కో లెక్చరర్ అయిన రమ్యతో అంది స్పందన. ఆయన గురించి ఇన్ఫర్మేషన్ చెప్పే వాళ్ళు ఎవరుంటారు, అందరికీ ఆయన అంటే తన లిటిల్ ఫింగర్ని చూపిస్తూ ఇదే అని ఏడుపు మొహంతో అంది రమ్య. ఏదో ఒకటి చేసి ఆయన గురించి ఇన్ఫర్మేషన్ గ్రహించేద్దాం కానీ మనం వెళ్ళేటప్పటికి ఇచ్చిన వర్క్ అవ్వకపోతే అడ్డంగా నిలువుగా ఎలా నరికి చంపేస్తారో తెలీదు పనిష్మెంట్ పేరుతో. నాకు కాస్త వర్క్ ఎక్కువ ఇచ్చారు, లేట్ అవుతుంది అని చెప్పింది స్పందన. అయినా మన కర్మకి హాలిడేస్ అయినా కూడా కాలేజ్ పెట్టి అసలు మనకి రిలేటెడ్ కానీ అకౌంట్ సెక్షన్లో వర్క్ ఎలా ఇచ్చారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదే అంది రమ్య వాపోతూ. అవన్నీ ఇప్పుడెందుకే, ముందు వర్క్ చేయమని చెప్పింది స్పందన. దాంతో తల ఆడించింది రమ్య. ఎంత త్వరగా వర్క్ ఫినిష్ చేద్దామన్నా స్పందనది అవ్వలేదు. దాంతో రమ్య ఆఫీస్ టైం అవ్వడంతో వెళ్ళిపోమని చెప్పి తను మాత్రం కూర్చుని వర్క్ చేస్తూనే ఉంది.
అది కాదే, రేపు చేసుకోవచ్చు కదా వర్క్ అంది రమ్య స్పందనతో. అది కాదే, ఇప్పటికే బుజ్జి దృష్టిలో నేను నథింగ్. కనీసం ఇచ్చిన వర్క్ అయినా చేస్తే కనీసం నన్ను చూస్తాడు కదా అన్న పిచ్చి ఆశ. మళ్ళీ ఇది ఒక ముద్దు పేరా? ఏయ్ ఒకటే కదా పెట్టాను అంది స్పందన. రింగ్ అవుతున్న మొబైల్ చూస్తున్న రమ్య, నాన్న వచ్చేసారనుకుంటా, లేకపోతే నీకు నేను తోడుగా వర్క్ అయ్యేంతవరకు ఉందామనుకున్నాను అంటూ డిసప్పాయింట్మెంట్గా చెప్పింది రమ్య. పర్లేదు నాకు అలవాటేగా అనగానే చిన్న స్మైల్ ఇచ్చి రమ్య వెళ్ళిపోయింది. ఉన్న కొంతమంది కూడా వెళ్తున్నా ఇక పట్టించుకోలేదు స్పందన. 6 గంటలకి కాలేజీ గేట్ క్లోజ్ అయితే ఇచ్చిన వర్క్ 7:30కి ఫినిష్ అయింది. చా లేట్ అయిపోయిందని కంగారు పడిపోతూ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయటికి పరిగెత్తింది కాలేజ్ గేట్ దగ్గరికి. కానీ ఈలోపే లాక్ చేసి కనిపించింది స్పందనకి. ఫోన్ తీసింది కాల్ చేద్దామని ఎవరికైనా. స్క్రీన్ ఆన్ చేయగానే స్విచ్ ఆఫ్ అయి కనిపించింది తన మొబైల్ కూడా. నీకెప్పుడు దరిద్రం డిస్కో డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది నీ నీ బ్రతుకు అని తిట్టుకుంటూ ఆకలి మొదలై పొట్ట పట్టుకుని కాలేజీ వెయిటింగ్ హాల్లో సోఫాలో కూర్చుంది స్పందన. కానీ రోజూ ఉండే వాచ్మెన్ ఇవాళ ఎందుకు లేడో అర్థం కాలేదు ఆమెకి. తను మాటిమాటికి వెయిటింగ్ హాల్ దగ్గరికి వచ్చి చూస్తూనే ఉంది వాచ్మెన్ వచ్చాడో లేదో అని. అప్పుడే ఓ స్వరం వినిపించింది స్పందనకి వెనక నుండి. డోర్కి డ్యామేజ్ అయితే పాతేస్తా అన్న స్వరం. దేవుడా వచ్చేశాడు, రావడం రావడంతోనే బెదిరించేస్తున్నారు. అసలు నాకు తెలియక అడుగుతాను, ఎవరైనా సౌండ్ బాక్సులు మింగుతారు అంటారు, కానీ ఈయన మాత్రం వార్నింగ్లు తినేసుంటారు. అసలు నేను డోర్ టచ్ చేశాను అంతే కదా, దానికి విరిగిపోతాయా కరిగిపోతాయా అని కళ్ళు మూసుకుని మాట్లాడుకుంటుంది స్పందన తనలో తనే ఏవేవో. అతడి అడుగుల శబ్దం ఒక రిథమిక్గా తనని చేరుతుంటే స్పందనలో గుండె మరింత వేగంగా కొట్టుకుంది. టైంకి వెళ్ళాలి అని కూడా తెలీదా నీకు? ఇంకా కాలేజీలోనే తిష్ట వేసావు, ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ మాత్రం కూడా నీకు తెలీదా అని లేచి నిల్చున్న ఆమెని గోడకి స్టిక్ చేశాడు వరుణ్ స్కంద. ఎదురుగా అతని కళ్ళల్లోకి నేరుగా చూడలేక కళ్ళు కిందకి వాల్చేసిందామె. కానీ అరచేతిలో పట్టిన చెమటలు నుదుటి మీద ప్రత్యక్షమై కిందకి కారుతుంటే దాన్ని వేలుతో పట్టి ఆపుతూ ఆమెను చూస్తూ బ్లౌజ్ చేశాడు వరుణ్ స్కంద. అతన్ని స్పర్శకి తేరుకుంటూ మెల్లగా కనురెప్పలు పైకెత్తింది స్పందన. దూరంగా ఉంటే గలగల పారే సెలయేరు అలా మాట్లాడే ఆమె మాటలు ఈ క్షణం అతి దగ్గరగా ఉన్న వరుణ్ణి చూస్తుంటే గొంతులో నుంచి మాట బయటికి రానంటుంది స్పందనకి. స్పష్టంగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడు వింటూ ఏం చేస్తున్నారు సార్ అంటూ తన పెదవుల్ని పలికించింది స్పందన మెల్లగా.
ఇద్దరి మధ్య మాటలు లేవు. కానీ మాటలకి అందని భాష చూపుల్లో తెలుస్తుంటే ఆమెని తన మీదకి లాక్కున్నాడు వరుణ్ స్కంద. దాంతో గుండె ఆగిపోయేలా అనిపించింది ఆమెకి ఏ క్షణమైనా సరే. అతని స్పర్శ ఆమెలో ధైర్యం ఎంతుందో అంతే భయాన్ని రుచి చూపిస్తుంది. అతని చూపు ఆమెలో సిగ్గు ఎంత దాగుందో అంతే బిడియాన్ని రప్పిస్తుంది. అతడి మాట వింటే ఆమెలో ఎంత వణుకు పుడుతుందో అంతే ఉత్సాహం నింపుతుంది. చంపలు రెండు కెంపుల్లా మారుతుంటే దాచలేక అవస్థలు పడుతూ వణుకుతున్న చేతులతో వరుణ్ ఎదపై చెయ్యేసి వెనక్కి నెట్టేసింది స్పందన. కానీ స్పందన హృదయ స్పందన ఆపేలా ఆమె నడుము చుట్టూ అతడి హ్యాండ్ బిగుస్తుంది. టెన్షన్లో పోయేలా ఉన్న స్పందన కంగారుగా వదలండి సార్ అని అందామె. వదిలేనా? ఇంటెన్సిటీగా గాఢంగా ఉంది అతడు మాట్లాడే ప్రతి మాట. చెప్పు వదిలేనా అని అనగానే ఊహు అంది. పోనీ నాతో బెడ్ షేర్ చేసుకుంటావా అన్నాడు వరుణ్. ఆ నెక్స్ట్ మినిట్ వరుణ్ స్కంద చంప పగలకొట్టి తడి కన్నులతో చూస్తూ సోఫాలో కూర్చుని ముఖం చుట్టూ చేతులు వేసుకుంది స్పందన. ఇంకో నిమిషంలో కూర్చున్న ఆమె చేతి రెక్క పట్టుకుని పైకి లాగుతూ, నేను కావాలనుకుంటే సరిపోతుందా? అన్ని విషయాల్లోనూ ఎక్స్పీరియన్స్ చేయాలి. మరి నాతో చేస్తావా అని వరుణ్ అడగగానే, అవును నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ప్రేమించినంత మాత్రాన మీ పక్కలో మీ పక్కన పడుకోవాలన్న రూల్ ఎవరు లేదు. నా మనసులో మీరున్నారు, అది చాలు. మనసులో ఉన్నాను అంటున్నావు కదా, అదే నేను నీ మీదకి ఎక్కుతాను అంటున్నా, తప్పేంటి అన్నాడు రెట్టిస్తూ వరుణ్. సార్ ప్లీజ్ అలా మాట్లాడకండి. ఉన్నతంగా ఉన్న మీరు నా దృష్టిలో పాతాళానికి దిగజారిపోవద్దు. మీరు ఎవరి దృష్టిలో మీ విలువ తగ్గిపోవడం నాకు ఇష్టం లేదు. అది నా ముందైనా సరే మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువ చేసుకోవద్దు, నచ్చదు కూడా. అండ్ మీరు ఎలాంటి వారో కూడా నాకు తెలుసు అని అనగానే, ఓ రియల్లీ? అయితే నా స్టామినా మీద డౌట్ ఉంది నాకు, తీర్చొచ్చుగా. నిన్ను ఫుల్గా సాటిస్ఫై చేయడానికి చూస్తాను స్పందన. అలా చేయకపోతే చేసేంతవరకు మళ్ళీ మళ్ళీ ఆపకుండా ట్రై చేస్తూనే ఉంటా. అసలే నాకు చాలా బాగా గ్యాప్ వచ్చింది అని సాగదీస్తూ అన్నాడు వరుణ్ స్కంద.
వరుణ్ స్కంద మాట్లాడిన మాటలకి స్పందనలో ఏడుపు ఆపుకున్నందుకు భుజాలు రెండు ఎగిసిపడుతున్నాయి ఆమెకి. కన్నీళ్లతో అతన్ని చూస్తూ, ఇది మీరు కాదు, మీ బిహేవియర్ ఇది కాదు, కావాలని నాతో గేమ్స్ ప్లే చేస్తున్నారు కదా, నా ముందు కావాలని మీరు ఇంకో విధంగా మాట్లాడుతున్నారు కదా, నేను మీకు జస్ట్ నా లవ్ విషయం మాత్రమే చెప్పాను, అంతేకాని మిమ్మల్ని ఏనాడు నేను ఇబ్బంది పెట్టింది కూడా లేదు, ఎందుకిలా మాటలతో నన్ను చిత్రవదర చేస్తున్నారు అని ఆవేదనగా అడిగింది స్పందన. నాకు కూడా అదే నచ్చట్లేదు డామిట్ అంటూ ఒక్కసారిగా గట్టిగా అరిచాడు వరుణ్ స్కంద. హాయ్ ఫ్రెండ్స్, కొత్త స్టోరీ ఎలా ఉందో ప్లీజ్ చెప్పండి. అలాగే కామెంట్స్ అండ్ లైక్స్ కూడా ఇవ్వండి. చిన్న స్టోరీనే అయిపోతుంది త్వరలోనే. And thank you watching for this video.